హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలంగాణ గడ్డపై పుట్టిన JanaSena Party పోయిన సార్వత్రిక ఎన్నికల్లో JanaSena Party కొన్ని స్థానాల్లో పోటీ చేసింది. కానీ ఆశించినంత ఫలితాలైతే రాలేదు. కానీ తెలంగాణలో ఒక అడుగైతే పడింది. ఇప్పుడు తెలంగాణ మున్సిపాలిటీలకు సంబంధించి JanaSena Party తెలంగాణలోని మున్సిపాలిటీలన్నింటిలో పోటీ చేస్తున్నారు. అయితే ఒక్కొక్క మున్సిపాలిటీలో ఐదు నుంచి పది స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తున్నారు. అలా ఇప్పుడు తెలంగాణ మున్సిపాలిటీలో JanaSena Party జెండా రెపరెపలాడే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో JanaSena పార్టీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీల్లో బలంగా పోరాటం అయితే చేస్తున్నారు. బలంగా టఫ్ ఫైట్ అయితే ఇస్తున్నట్లు కనబడుతుంది. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జగిత్యాల, వేములవాడ, రాజన్న సిరిసిల్లాల్లో JanaSena Party బలంగా గట్టి పోటీ ఇస్తుంది. ప్రత్యర్థులను అయితే భయభ్రాంతులకు గురి చేస్తుంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో JanaSena Party కనీసం ఒక మూడు నుంచి నాలుగు స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా మనకైతే ఉన్న ఒక క్లియర్ సమాచారం. గట్టి టఫ్ ఫైట్ అయితే ఇస్తున్నారు. ప్రత్యర్థులు భయపడుతున్నారు కూడా. అంటే వీళ్ళు ఒకవేళ ఓడిపోయినా కూడా ఫలితాలను అయితే తారుమారు చేసే అవకాశం ఉన్న దృష్ట్యా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే భయపడుతున్నారు. అందులో ఒక నాలుగు స్థానాలు అయితే గట్టిగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కాస్త పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ప్రచారం చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు. ఇక చూస్తే మెయిన్ మనకు రాజన్న సిరిసిల్లాకు సంబంధించి ఆరు వార్డులలో పోటీ చేస్తున్నారు. రాజన్న సిరిసిల్లాలో ఎక్కడైతే ఈ JanaSena పార్టీకి సంబంధించినటువంటి వార్డు కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్నారో వీళ్లను వాళ్ళు పిలిపించి మాట్లాడాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకు దగ్గర ఉన్న వాళ్ళతో చెప్పి సైలెంట్ అయిపోండి, మేము ఎంతో కొంత మీకు ఇస్తామని చెప్పేసి అంత వాళ్ళు వీళ్ళను లోపరుచుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయంటే JanaSena Party రాజన్న సిరిసిల్లాలో ఆరు స్థానాలకు గాను ఒక నాలుగు అయితే బలమైన పోటీస్తున్నాయి, ప్రత్యర్థులను భయపెడుతున్నాయి. ఇక నామినేషన్ విత్డ్రా చేసుకున్న సమయంలో వీళ్లను పిలిచి మాట్లాడాలి, వీళ్ళతో ఎట్లోకట్లా మనం సెటిల్ చేసుకోవాలనే ప్రయత్నాలు చేసినప్పుడు సిరిసిల్ల రాజన్న జిల్లా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటాడో ఆయన వీళ్ళందరినీ తీసుకొని ఒక చోట వీళ్ళు ఎవరికి అంటే సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా వీళ్ళని బయటకు రానివ్వకుండా వాళ్ళని ఆయన దగ్గర పెట్టుకొని ఆఖరికి వాళ్ళని అప్పుడు పంపించారంటే మీరు పరిస్థితి అర్థం చేసుకోండి. అలా రాజన్న సిరిసిల్లాలో ఒక బలమైన పోటీ అయితే JanaSena అభ్యర్థులు వార్డు కౌన్సిలర్గా పోటీ చేసే వాళ్ళు గట్టి పోటీ ఇస్తున్నారు. ఫలితాలు తారుమారు కాదు, అక్కడ గెలిచే అవకాశాలు కూడా కొన్ని వార్డులలో కనబడుతున్నాయి. JanaSena Party నుంచి పోటీ చేసే అభ్యర్థుల వెంట జనాలు కూడా విపరీతంగా వస్తున్నారు. ముఖ్యంగా JanaSena Party జెండాను పవన్ కళ్యాణ్ గారి మెడ కండువాను మెడలేసుకున్న వాటి చూస్తేనే వైబ్రేషన్ వస్తుందని జనాలు మాట్లాడుకుంటున్నారు. అంతేకాకుండా అభ్యర్థుల వెంట తండోపతండాలుగా జనాలు వస్తున్నారంటే ఇది తెలంగాణ జిల్లాలోనా లేకుంటే ఆంధ్రప్రదేశ్లోనా అనే ఒక అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ అభ్యర్థుల వెంట జనాలు విపరీతంగా వస్తున్నారు. మామూలుగా మిగతా రాజకీయ పార్టీలకు మనం ఈ క్యాన్వాసింగ్ కానీ అభ్యర్థులు ఎంతో కొంత డబ్బు ఇస్తే కానీ వాళ్ళు రారు. కానీ JanaSena పార్టీకి సంబంధించి మహిళలు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళు ఏమీ ఆశించకుండా కేవలం వాళ్ళు పెట్టే ఫుడ్ తినుకుంటూ వాళ్ళతో పాటు ప్రచారంలో తిరుగుతున్నారు. వాటికి సంబంధించినటువంటి విజువల్స్ నేను ప్లే చేస్తున్నాను, చూడండి. మంచి పరిణామం, శుభ పరిణామం తెలంగాణలో తొలి తొలి అడుగులైతే పడుతున్నాయి. అదేవిధంగా వేములవాడ మున్సిపాలిటీకి సంబంధించిన వార్డులలో కూడా వేములవాడకు సంబంధించి JanaSena Party అభ్యర్థులు కూడా ఐదు వార్డులలో పోటీ చేస్తున్నారు. అక్కడ కూడా గట్టి పోటీ ఇస్తున్నారు. జగిత్యాలలో కూడా గట్టిగా పోటీ ఇస్తున్నారు. అలా తెలంగాణలోని నల్గొండ జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో, కొత్తగూడెంలో కూడా JanaSena Party బలంగా దూసుకుపోతుంది. తెలంగాణలోని మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి JanaSena పార్టీలు అయితే బలంగా దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈసారి తెలంగాణ గడ్డపైన మున్సిపాలిటీల్లో JanaSena జెండా ఎగరడం ఖాయంగా కనబడుతుంది.